పండుగ వెళ్ళిపోయి ఇంటికి వచ్చిన వాళ్ళు వాళ్ళ ఇంటికి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటే మనసు బేగ పెట్టేసి ఏటోలు అయిపోయిందండి పరాసలు ఆడుకుంటా వాళ్ళ కోళ్ళు మాట్లాడుకుంటూ ఆనందించడానికి సేపు పట్టలేదని క్షణాల్లో గడిచిపోయిన రోజులు భీవారం పందిం కోళ్ళని పంది అయ్యాక పచ్చడిసినట్టు బంధువులు వెళ్ళిపోతూ ఉంటారు దుఃఖంతో మనసు పచ్చడి చేసినట్టు అయిపోయింది మళ్ళీ వీళ్ళు అంత అయ్యి అంతకాలానికి వస్తారు తాపేశ్వరం పోతలకిలు పెద్దపురం పాలకోవ ఏలూరు పెరుగు చెట్టు కాడట్టుకు వచ్చిన జున్ను పాలతో తిగిడి జున్ను అన్ని కబుర్లు పెట్టుకుని తిన్నప్పుడున్న మజా ఒక్కసారిగా పోయి సాంబరం గాలిలోకి ఎగిరిపోయిందండి కాళ్ళకి చీకటి సేకటికెట్ అయిపోయిందండి ఇప్పుడిప్పుడే దిగుతున్న మామిడి పిందులతో మెంత బద్దలు ఎడితే పిల్లలు ఎరక తీసుకుంటా కంచాల మెరకాలు పడ్డారు ఇవన్నీ రుసు కుదరడం వల్ల అనుకున్నాం కానీ చుట్టాలతో వచ్చిన పిల్లలతో జత కట్టిన వాళ్ళని నిజం తెలియలేదండి అదే పచ్చడి పుట్టెడితే బొడ్డళ్ళు ఎవరికి కంచం వైపు రావట్లేదు చాలా కాలం తర్వాత వచ్చిన ఆడబిడ్డలో కళ్ళు నీళ్ళు పెట్టుకుంటూ ఇంటికి వెళ్ళేటప్పుడు కాళ్ళకి దండలు పెడతా ఉంటే లోపలికి ఎక్కేసినట్టు అనిపించిందండి ఏం చేస్తామండి ఆరు సంవత్సరాలు వాళ్ళై బరువు ఎక్కిన గుండుతో శంగుని సెలవుడి కట్టి కాళ్ళకు పసుపు రాసి కొత్త బట్టలతో కట్టినాలంటే పంపుతూ ఉంటే మళ్ళీ అప్పగింతలప్పుడు వచ్చిన దుఃఖం పొగిలి పొగులు వచ్చేస్తుందండి గోదావరి వాళ్ళంటే కోళ్ళ మనుషులు అనుకుంటారు కానీ అండి తేమలు ఎక్కువ చాలా చాలామందికి తేలవదండి రైతులంతా పెపంచానికి బోగి పొలం వైపు పోవడానికి సిద్ధమైపోతున్నారు పాలు వాళ్ళు క్యాన్లు తోసుకుని రేపటి నుంచి పాలు వేయడానికి తయారైపోతున్నారు కూరగాయలు అమ్మట్టువాళ్ళు కొద్దిగా అలా వచ్చి ఆటో బళ్ళోళ్ళతో మాట్లాడుకుంటున్నారు ప్రతి ఊళ్ళో జనం గుంపులు గుంపులుగా బస్ స్టాండింగ్లో రైల్ స్టేషన్లో ఆకపడుతున్నారండి సోత్త ఉండగానే అయిపోయిందండి పెద్ద పండుగ వెళ్తా మా మానల్లుళ్ళు మేనగోళ్ళు యాసంసాల వస్తమ్మా అంటూ ఎడుతూ వెళ్ళిపోతుంటే కొంత పేద అడ్డాంటే అయిపోయిందండి ఆ పిల్లలు మా కాలు చూస్తే జాలి ఆ ఆగి ఆడుకుంటున్న నవ్వుతూ తుల్లుతు పండగ నడిపేసారు రేపటి నుంచి మళ్ళీ బావులే అనుకుంటాం కాని సంబరం ఒకేసారి ఎల్లువుల వచ్చేస్తే అది పోయేటప్పుడు పుట్టిన దుఃఖం కూడా ఇస్తుందండి క్షణంలో గోదావరి చూడాలంటే మీరు రాజమండ్రి ఎలక్కలద్దండి మడుసలు మనుషులు కళ్ళు చూస్తే చారండి ప్రతి మనుషులు మూడు గోదావరి కనిపిస్తాయి రెండు కళ్ళ రెండు పాయ మనసులో ఆకుండా గోదారు ఎంత బాధ వచ్చినా తప్పదు కదండి రోజులు గడాలంటే మళ్ళీ అందరూ ఎవరి పనిలో కళ్ళు వచ్చేయాలి ఉంటానండి దేవుడు మనందరికీ మంచి అని కోరుకుంటాం